నాటకీయ పరిణామాల మధ్య ఊహించని మలుపుల్లో జరిగిందని చెప్పాలి. ముఖ్యంగా రాత్రి పన్నెండు గంటలవుతున్నప్పటికీ కూడా నిజానికి ఏంటంటే అరెస్టు చేసిన తర్వాత వాళ్ళ ప్లాన్ ప్రకారం ఇంకా ఏవో రెండు మూడు రోజులు తిప్పాలనుకున్నారో ఏం చేయాలనుకున్నారో తెలియదు. కానీ KARUMURI VENKATA REDDY అరెస్టుతో వైసీపీ ఒక కొత్త స్ట్రాటజీ అనేటువంటిది మొదలుపెట్టిందని చెప్పాలి. కాబట్టి ఇది అనంతపురం నుంచే ఆట మొదలైందనాలి. గతంలో ఒక్కసారి కనుక మనం పరిశీలించినట్లయితే ఎవరినో ఒకడనే సడన్గా ఇంటికి రావటం, అరెస్టు చేయటం, తీసుకెళ్ళిపోవటం, వీళ్ళేమో కోర్టుకి వెళ్ళడం, కోర్టులో దాన్ని ఫైల్ చేసుకోవటం, ఈలోపు రెండు వారాల రిమాండ్ ఇంకేదో జరగటం, ఇలా తమాషాలు జరుగుతూ ఉండేది. అయితే ఈ వరస అక్రమ అరెస్టుల వ్యవహారం అనేటువంటి దాన్ని క్రమక్రమంగా హైకోర్టు దృష్టికి వెళ్ళింది, సుప్రీంకోర్టు దృష్టికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరిగాయి. జరిగిన తర్వాత ఏం చేశారు, చాలా విస్పష్టంగా C R P C forty one A notice ఇవ్వాలి, ఇవ్వకుండా అరెస్టు చేసే చేయడానికి వీల్లేదు, అలా చేసినట్టయితే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుందనేది కూడా చాలా విస్పష్టమైనటువంటి ఒక డైరెక్షన్స్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చింది. ఇక తెలంగాణ అయితే ఇంకా ఒక రకమైనటువంటి హెచ్చరిక చేసింది. TelanganaHighCourt అయితే సోషల్ మీడియాలో ఉన్న కామెంట్ల మీద మెకానికల్గా కేసులు పెట్టవద్దు, పొలిటికల్ వ్యూస్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనేటువంటిది ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకం, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా అరెస్టు చేస్తే ఆ అరెస్టు చెల్లదు అని చెప్పని TelanganaHighCourt చాలా విస్పష్టంగా చెప్పింది. అదే క్రమంలో తాజాగా కూడా మళ్ళీ సుప్రీంకోర్టు కూడా ఇదే విషయాలన్నిటినీ కూడా అరెస్టులు చేయటం అనేటువంటిది కాదు, నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయడానికి వీల్లేదు. తర్వాత ఈ అరా ఇది ఒక అరాచక పద్ధతి అనేటువంటి దీన్ని కూడా తెలంగాణ కోర్టు కామెంట్ చేసింది. ఇది ఇలా ఉంటే అసలు ముందస్తు విచారణ ముందస్తు విచారణ ఎంక్వైరీ అనేటువంటిది లేకుండా క్రిమినల్ కేసులు పెట్టడం అనేటువంటిది నిషిద్ధం అని చెప్పి చెప్పింది. కానీ హైకోర్టులో చెప్పినా కూడా తర్వాత సాక్షాత్తు ఒక కేసులో సిబిఐ ఎంక్వైరీకి కూడా గౌరవ హైకోర్టు ఇచ్చింది అక్రమ అరెస్టుల మీద. అయితే ఇక్కడే పోలీసులు ఆ టైంలో ఒక డిఫెన్స్లో పడినా కూడా మళ్ళీ పోలీసులకు ఎందుకు ధీమా వచ్చింది, కోర్టులు హెచ్చరించినా కోర్టుల హెచ్చరికలను ఎందుకు బేఖాతరు చేస్తున్నారు, కోర్టులకే మేము మీ మాట వినమనేటువంటి రీతిలో ఎందుకు పదే పదే సవాలు విసురుతున్నారంటే ఈ పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి తాత్కాలికంగా స్టే తెచ్చుకున్నారు. ఇల్లు అలకగానే పండగ కాదు, తాత్కాలిక స్టే వచ్చినంత మాత్రంలో వీళ్ళకి మేము ఉన్నామనేటువంటి వెనక ఏ శక్తులు అయితే ఉన్నాయో ఆ శక్తులు బహుశా ధీమా ఇచ్చినట్టున్నాయి. తిరిగి మళ్ళీ ఈ గేమ్ స్టార్ట్ చేశారు. కానీ అంతిమంగా ప్రభుత్వాల్లో వారు ఉంటారా ఉండరా, ప్రభుత్వాలు మారతాయా, అధికారులు మారతారా, కానీ వీటన్నిటికీ సుదీర్ఘకాలం పాటు నడిచేటువంటి ఈ కంటెంప్ట్ ఆఫ్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటికి ఖచ్చితంగా భారీ మూల్యం ఈ పోలీసులు చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ తాజాగా KARUMURI VENKATA REDDY కేసులో కూడా మీరు article nineteen one A freedom of స్పీచ్ని ఉల్లంఘించారు, article twenty one right to life and personal లిబర్టీని violate చేశారు, C R P C forty one A notice ఇవ్వకుండా చేశారు. తర్వాత హైకోర్టు ఆంధ్రప్రదేశ్ చాలా స్పష్టంగా చెప్పింది. చెప్పినప్పటికీ కూడా మీరు సివిల్ డ్రెస్సుల్లో వెళ్ళి మరి అరెస్టులు చేశారంటే ఇది నథింగ్ బట్ కిడ్నాప్ కిందకు వస్తుంది. ఇక అయితే మీరు సరే ఆ పాయింట్ కూడా వస్తాను. అంటే కోర్టులు హెచ్చరించినా కూడా వీళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారనేది చెప్తాను, కానీ అయితే అది కూడా చెల్లదు. ఎందుకంటే ఇది కేవలం డిఫమేషన్ కాదు అనేటువంటి దాన్ని వీళ్ళు సమర్థించుకోవాలని చూస్తున్నారు. పరువు నష్టం కేసుల్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి అన్నట్లయితే ఇది దీనికి ప్రొసీజర్స్ అన్ని ఇదవుతాయి, కానీ ఇందులో ఎక్సెప్షన్స్ ఉన్నాయనేది వీళ్ళు వాదించబోతున్నారు. క్రిమినల్ డెఫమేషన్లో ఏంటంటే forty nine four ninety nine five hundred కింద వచ్చినటువంటి దీనికంటే ఇప్పుడు కొత్తగా భా బిఎన్ఎస్లో వచ్చింది త్రీ ఫిఫ్టీ సిక్స్. ఈ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఒక్కటే అయితే మాకు ఇవన్నీ కూడా కోర్టులు చెప్పినవి వర్తిస్తాయి, కానీ మేము ఇందులో చాలా తెలివిగా కారుమూరి వెంకటరెడ్డిని ఇరికించాం అనేది వాళ్ళు అనుకుంటున్నారు. దానికి ఏంటంటే ఎక్సెప్షన్స్ ఉన్నాయి కాబట్టి అనేటువంటిది వీళ్ళ యొక్క ఆలోచన. అయితే మీరు దాన్ని ఫ్యాబ్రికేట్ చేసి ఆ రకంగా మేము ఇవన్నీ కూడా ఉన్నాయి అని అంటే అసలు అవి అట్రాక్ట్ అవుతాయా లేదా అనేటువంటిది చూడాలి. ఏంటి ఈ ఎక్సెప్షన్స్ అనేది చూద్దాం. పరువు నష్టం ఆరోపణలు ఉంటే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటే సరే దానికి కొన్ని ఇవి ఉంటాయి. కానీ ఈ ఎక్సెప్షన్స్ ఏంటి అన్నట్లయితే పరువు నష్టంతో పాటు ఆ పోస్టులో ప్రజల మధ్య శత్రుత్వాన్ని పెంచేటువంటి తీరు అంటే వన్ ఫిఫ్టీ త్రీ ఏ, మతపరమైనటువంటి మనోభావాలను దెబ్బతీయటం అంటే I P C two ninety five A, లేదంటే బెదిరింపులు ఐపీసీ ఫైవ్ not six లాంటి కాగ్నిజబుల్ అఫెన్సెస్. ఈ కాగ్నిజబుల్ నేరాలు ఉన్నట్లయితే పోలీసులు నేరుగా ఈ సెక్షన్ల కింద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు. అంటే ఒక పోస్టులో ఒక వ్యక్తి పరువు తీస్తూ అదే సమయంలో ఒక వర్గాన్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కనుక ఉన్నట్లయితే I P C one fifty three A కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడుతుంది. ఇది వీళ్ళు సమర్థించుకో చూస్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ ఆ రిజర్వ్ పోలీస్ ఎవరైతే అతను హత్యకు గురయ్యాడో దాని మీద ఈయన కామెంట్ చేశాడు అంటున్నాడు. దాని మీద చాలామంది చాలా రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. చా కొన్ని రోజులుగా వ్యవహారం నడుస్తుంది. కానీ ఎక్కడా కూడా ఆ కేసుకు సంబంధించి మత ఘర్షణలు కానీ ఉద్రిక్త పరిస్థితులు కానీ కనీసం అంటే ప్రైమాఫేసీ ఉండాలి కదా వీళ్ళు కేసు పెట్టాలంటే. లేదు, ఎవరో ఒక క్యాండిడేట్ ఎల్లయ్య పుల్లయ్య అక్కడ ఆ రూరల్ ఏరియాలో పెట్టాడు. పాపం ఈయన పెట్టినటువంటి ఆరోపణలు ఏంటంటే KARUMURI VENKATA REDDY దీనివల్ల ఏంటంటే ఉద్రిక్త పరిస్థితులు వస్తున్నాయంట, ప్ర సమాజంలో శాంతికి భంగం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయంట, ప్రభుత్వ ప్రతిష్ట దిగజారిపోతుందంట, ప్రభుత్వ ప్రతిష్ట అంతా కూడా పాపం ఆయన ఎవరో మోస్తున్నాడు, ఆయన ఎవరో తెలియదు. ఇలాంటి ఒక అనామకులు కంప్లైంట్ ఇస్తే చాలా అత్యుత్సాహంగా గంటల్లోపే హైదరాబాద్కి పరిగెత్తుకొచ్చి, అది కూడా సివిల్ డ్రెస్సులు, హైదరాబాద్కి పరిగెత్తుకొచ్చి అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం అనేది పూర్తిగా it is violation of law, పూర్తిగా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకే వస్తుంది. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్నేష్ కుమార్ జడ్జిమెంట్ మీరు ఫాలో అయ్యారా? తర్వాత తాజాగా హైకోర్టు చెప్పింది మీరు సివిల్ డ్రెస్సులో ఎందుకు వెళ్ళారని చెప్పని క్వశ్చన్ చేసింది. ఎగైన్ మళ్ళీ మీరు సివిల్ డ్రెస్ కిందకే లోనే వెళ్ళారు. కా తర్వాత వాళ్ళ వైఫ్ చెప్పింది ఎఫ్ఐఆర్ కానీ నోటీస్ కానీ ఏమి ఇవ్వలేదని చెప్పని చెప్పింది. ఇంట్లోకి చొరబడి వాళ్ళ ఫోన్లు లాక్కొని మరీ వెళ్ళారు. ఫోన్లు స్వాధీనం చేసుకోవడం కూడా తప్పని ఒక కేసులో సుప్రీంకోర్టు చెప్పినటువంటి సందర్భం కూడా ఇక్కడ గమనించాలి. సో ఇక్కడ చాలా వైలేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడేటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం అనేటువంటిది నిషిద్ధం. అక్కడ మీరు చెప్తున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు లాంటివి ఏమీ లేవు. తర్వాత ఒక అనామకుడు ఎవరో ఒక పర్సన్ ఇచ్చినటువంటి కేసుకి మీరు ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అతను నిజంగా కంప్లైంట్లో పేర్కొన్న విధంగా, అంటే కంప్లైంట్ అతను ఇచ్చింది కాదు, మీరే తయారు చేసి ఉంటారులే, కానీ ఆ కంప్లైంట్ మీద మీరు ఎంక్వైరీ చేసామనేటువంటి దాన్ని మీరు నిర్ధారించాలి. నిజంగా దీనివల్ల అక్కడ అలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది. తెలంగాణ జ్యూరిస్డిక్షన్లోకి వచ్చి అరెస్టు చేయాలన్నట్లయితే ట్రాన్సిట్ రిమాండ్ తీసుకోవాలి. ఆ ట్రాన్సిట్ మీ ప్రభుత్వాల మధ్య అవగాహన ఉన్నా కూడా ట్రాన్సిట్ తీసుకున్నారనే దాన్ని కూడా మీరు ప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఈ డిఫామేషన్ సంబంధించి section four ninety nine five hundred బెయిలబుల్లో ఎందుకు మీరు ఇది ఇది Shreya Singhal versus Union of India two thousand fifteen దీని మీద సిక్స్టీ సిక్స్ ఏ రద్దు చేసినటువంటి కేసు ఉంది. సుప్రీంకోర్టు వ్యాఖ్యానం చేసింది. Supreme Court arrest is not mandatory, arrest must be justified అని చెప్పి అన్నారు. సో ఈ అరెస్ట్ని మీరు జస్టిఫై చేసుకోగలుగుతారా? ఇది ఇవన్నీ కూడా లీగల్ ఆస్పెక్ట్స్. ఇక పొలిటికల్ ఆస్పెక్ట్ తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు జరిగినటువంటి ఆట వికృత క్రీడ, అక్రమ అరెస్టుల వికృత క్రీడ అనేటువంటిది ఒక రకంగా సాగితే, ఇప్పుడు వైసీపీ వారు ఏం చేస్తున్నారంటే తమ వాళ్ళని KARUMURI VENKATA REDDY లాంటి తమ ప్రతినిధులను ఎక్కడైనా కనుక అక్రమంగా అరెస్ట్ చేస్తే హుటాహుటిన ఆ ప్రాంతానికి పెద్ద మొత్తంలో కార్యకర్తలు వెళుతున్నటువంటి పరిస్థితి మనం ఇవాళ చూసాం. అంటే ప్రతిఘటన అనేటువంటిది మొదలైంది, ఈ ఆట మొదలైంది. తర్వాత కూడా వారు ఒక హెచ్చరిక చేశారు ఆ నాయకులు, రాబోయే కాలంలో ఇదే పైశాచిక క్రీడలు కొనసాగినట్లయితే జైలు భరో కార్యక్రమానికి పిలిపిస్తామని చెప్పన్నారు. రేపు అనంతపురం నుంచి ఆట మొదలైందా అనడానికి అనంతపురంలో స సత్యసాయి ఉత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంగా ప్రధాని రాబోతున్నారు. ప్రధాని రాక సందర్భంగా కూడా వీరు తమ నిరసనని తెలియజేయడానికి కూడా సమాలోచనలు జరుపుతున్నట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే వీటి మీద ఒక అటు కోర్టులు ఏం చేస్తాయి అనేటువంటిది చెప్పాలి. ఎందుకంటే పదే పదే చెప్పినా పదే అదే చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ అదే అదే ఎందుకు చేస్తున్నారు, వాళ్ళ ధీమా ఏంటి, దీని మీద కోర్టులు ఎలా స్పందిస్తాయనేది ఒక అంశం అయినట్లయితే, ఈ ప్రతిఘటన అనేటువంటిది ఇది ఎక్కడ దాకా ఇది దారితీస్తుంది, ఫలితంగా ఏం జరుగుతుంది అనే దాన్ని కూడా చూద్దాం. మొత్తంగా చూసుకున్నట్లయితే KARUMURI VENKATA REDDY అరెస్టుతో ఒక కొత్త ఆట అయితే మొదలైంది. వైసీపీ వర్సెస్ తెలుగుదేశం పార్టీ కూటమి అనే కంటే కూడా TDP అంటేనే బాగుంటుంది, యాప్ట్గా ఉంటుంది. కాబట్టి let us see ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.